కామారెడ్డి టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో RAF రాపిడ్ యాక్షన్ ఫోర్స్ తో flag march శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా flag march నిర్వహించినట్లు కామారెడ్డి ఏఎస్పీ చైతన్య రెడ్డి తెలిపారు. భారత హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో విధులు నిర్వహిస్తున్న సిఆర్పీఎఫ్ లో ఒక భాగమైన RAF రాపిడ్ యాక్షన్ ఫోర్స్ 1992 సంవత్సరంలో భారత హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో రాపిడ్ యాక్షన్ ఫోర్స్ ఒక విభాగాన్ని స్థాపించిందని, దేశంలోని ఏ రాష్ట్రంలోనైనా శాంతి భద్రతల సమస్యలు తలెత్తినప్పుడు మరియు మత ఘర్షణలు జరుగుతున్నప్పుడు అదుపు చేయడం ఈ ఫోర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో హకీంపేట సికింద్రాబాద్ నందు 99 బెటాలియన్ కలదని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలలో అవగాహన కార్యక్రమాల్లో భాగంగా జిల్లా భౌగోళిక పరిస్థితులను ఆకలింపు చేసుకోవడానికి జిల్లాకు రావడం జరిగింది. కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు శర్మ ఆదేశానుసారం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో railway station road, daily market, Subhash road, pan చౌరస్తా, బడా మసీద్, నిజాం సాగర్ చౌరస్తా, కొత్త బస్టాండ్, రైల్వే గేట్, బతుకమ్మ కుంట, పాత బస్టాండ్ మరియు తదితర ప్రాంతాల్లో flag march నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఈరోజు మేము ముఖ్యంగా CRPF personnel and local police and AR police మొత్తం కలిపి నియర్లీ 140 మెన్ అందరం కలిసి ఈ టౌన్లో ఏవైతే కమ్యూనల్లీ సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయో, ప్రాబ్లమెటిక్ ఏరియాస్ ఉన్నాయో, ఆ ఏరియాస్లో నియర్లీ 6.5 kilometer flag march చేయడం జరిగింది. మెయిన్గా ఈ flag march ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో ఒక సెన్స్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఇన్స్టిల్ చేయడం, ప్రజలకి మేము ఉన్నాం అని చెప్పడం, ఏదైనా ఇష్యూ ఉంటే మేము చూసుకుంటామని చెప్పడానికి, ఆ కాన్ఫిడెన్స్ ఇన్స్టిల్ చేయడానికి. అలాగే ఇప్పుడు రంజాన్ మంత్ నడుస్తుంది. సో ఈ టైంలో ఎలాంటి కమ్యూనల్ ఇష్యూస్ జరగకుండా, కమ్యూనల్ ఇన్స్టిగేటర్స్ ఎవరైనా ఉన్నా, రౌడీ షీటర్స్ ఎవరైనా ఉన్నా వాళ్ళని స్ట్రిక్ట్లీ హెచ్చరిస్తున్నాం దట్ ఎట్లాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉన్నా we will take it seriously, will not spare them. So ఈ flag march ముఖ్య ఉద్దేశం జనాల్లో కాన్ఫిడెన్స్ ఇన్స్టిల్ చేయడం అండ్ వాళ్ళకి మేము ఉన్నామని చెప్పడం. Thank you. ఈరోజు మేము ముఖ్యంగా